కాలంలో గ్రూప్ 1 విషయంలో కానీ, గ్రూప్ 2 విషయంలో కానీ, గ్రూప్ 3 విషయంలో కానీ, గ్రూప్ 4 విషయంలో కానీ, జీవో నెంబర్ 46 విషయంలో కానీ ఏ కాంగ్రెస్ హైకమాండ్ కానీ రెస్పాండ్ అయిందా? ఓట్లకు ముందు మన ఇళ్ళ చుట్టూ తిరిగారు కదా. ఆ రియాజ్ అనేట ఆయన బస్సు యాత్రలో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళిండు కదా. మరి రియాజ్కు ఉద్యోగం వచ్చింది, మీకు ఉద్యోగాలు వచ్చినాయా? ఇప్పుడు కోదండరామ్ గారు ఉన్నారు, పెద్ద మనిషి. ఆయన పదవి, ఎమ్మెల్సీ పదవి వచ్చినాక పెదాలు మూసుకున్నాడా, మాట్లాడుతున్నాడా? తెలంగాణ సమాజం మొత్తానికి పెద్ద మనిషిగా ఉన్న పొలిటికల్ జేఏసీ చైర్మన్ తెలంగాణలో 60 లక్షల మంది నిరుద్యోగులు కొట్లాడుతుంటే కనీసం మీ బాధ పట్టించుకొని మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళిండా? ఆకునూరు మురళి నేనే జాబ్ క్యాలెండర్ తయారు చేసినా అని చెప్పిండు కదా, ఆయనకు ఉద్యోగం వచ్చిందా లేదా ఆకునూరు మురళికి? రిటైర్ అయిన ఆకునూరు మురళికి, కోదండరాంకి లక్షల రూపాయల ఉద్యోగాలు వచ్చినాయి. కానీ జీవితాన్ని చూడని మీలాంటి యువకులు ఉద్యోగాలు వచ్చినాయా? మీ సమస్యల్ని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళిండా కోదండరామ్ గారు? ఆకునూరి మురళి మీకు అపాయింట్మెంట్ ఇచ్చిండా? రియాజ్ మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళిండా? బల్మూరి వెంకట్ తీసుకెళ్ళిండా? బల్మూరి వెంకట్ మిమ్మల్ని అందరిని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్సీ పదవి తీసుకున్నాడా లేదా? రియాజ్కి పదవి వచ్చింది. కొడకల్లారా చెప్తున్నాం, ఒక్కసారి నిరుద్యోగులు తలుచుకుంటే ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు. 60 లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీ కూడా తట్టుకోలేదు. Mister Revanth Reddy, Mister Rahul Gandhi, Mister Priyanka Gandhi, we are shame on you. One side you are holding Constitution of India and one side you are destructing the Constitution of India. మీకు రాజ్యాంగం మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రులారా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే, బాబు కూర్చుంటే కూర్చోండి, డిస్టర్బ్ చేయకండి. కూర్చో, హైలైట్ అయితే అన్నయ్య కూర్చో. మీకు కనీసం కామన్ సెన్స్ లేదు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే జనార్దన్ దయచేసి కామ్ ఉంటే మాట్లాడితే లేకపోతే వెళ్ళిపోతా. అరే మీకు 5 నిమిషాలు ఉద్యమం నడపడు, కూర్చోను కూర్చో, అది కనబడుతుందా? అది కనబడుతుంది, అన్ని కనబడుతుంది. పట్టుకుంటే పట్టుకుంటే నేనే పట్టుకుంటే అగో ఇది ఫోకస్ చేయండి మీడియా వాళ్ళు. కూర్చో. చాలా మంది ఏమనుకుంటున్నారంటే నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే మిమ్మల్ని బాగుపరచడం కోసం కాదు. ఒక నిమిషం ఆగు జనార్దన్, జనార్దన్ ఆగు. నిరుద్యోగాలకి ఉద్యోగాలు ఇవ్వడం అంటే 4 కోట్ల మంది ప్రజలకు కావాల్సిన ఉద్యోగాలు 3 to 4% అంటే 12 లక్షల నుంచి 16 లక్షల ఉద్యోగాలు ఉంటేనే ప్రభుత్వం పాలన నడుపుతుంది. మీకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే పాలన సక్రమంగా చేయడం. ఇవాళ దాదాపు 5 లక్షల నుంచి 6 లక్షల ఉద్యోగాలు ఇంకా ఖాళీగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే డీసెంట్రలైజేషన్ కోసం. ఇది లక్షల ఉద్యోగాలు ఖాళీగా పెట్టుకొని ముఖ్యమంత్రి ఒక్కడే పాలన చేస్తాడా? ముఖ్యమంత్రి తలుచుకుంటే మొత్తం ప్రజలకు సేవలు అందుతాయా? అత్యంత కీలకమైన వాళ్ళు ఉద్యోగస్తులు ప్రభుత్వ పాలనలో. అలాంటిది లక్షలాది ఉద్యోగాలు ఖాళీగా పెట్టుకొని ప్రజాప్రభుత్వం అని, బంగారు తెలంగాణ అని, ప్రజా తెలంగాణ అని ఎట్లా మాట్లాడతారు? ఖాళీగా ఉన్న ఉద్యోగాలు నింపడం అంటే ప్రజలకి సేవ చేయాల్సిన అందరికీ అన్ని విభాగాల్లో సేవలు అందించడం. ఇన్ని రకాల ఖాళీలు పెట్టుకొని ప్రజా ప్రభుత్వం అని ఎట్లా చెప్తారు? ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అని ఎట్లా చెప్తారు? ఒక ఆయనేమో బంగారు తెలంగాణ అని అన్ని తెలిసిన కేసీఆర్ ఆగం చేసిండు. ఏం తెలియని రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండో కూడా తెలియట్లే. ఆయనకి తెలియకపోతే ప్రాబ్లం లేదు, తెలిసినట్టు నటిస్తున్నాడు.
ఇంతవరకు మీతో చర్చలు జరిపింది ఎవరు? ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన నిరుద్యోగులు మాట్లాడితే కేసీఆర్ ఏమో తార్నాక టు విద్యానగర్ వరకు పోలీసులను పెట్టి క్యాంపస్ నుంచి రానియకుండా చేసిండు. రేవంత్ రెడ్డి వచ్చిన ప్రజాప్రభుత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వంలో అర్ధరాత్రి మా ప్రత్యూష మీద, అమ్మాయిల మీద ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ దళాలు దిగినాయి, అవునా కాదా? ఇందిరా పార్క్ దగ్గర అశోక్ నగర్ లో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ లాఠీ చార్జ్ చేసిరా లేదా? మరి ఇది ప్రజా ప్రభుత్వం అన్నామా? ఇదేనా ఇందిరమ్మ ప్రభుత్వం అంటే? ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఎమర్జెన్సీ తీసుకురావడమా? Mister Revanth Reddy, we are shame on you. You are not unfit to become education minister and chief minister. You don't know anything. అజ్ఞానం, అజ్ఞానంతో పరిపాలిస్తుండిన. అజ్ఞానము, అహంకారము. ఇక అహంకారంతో ఉన్నోడికి అంధకారమే గతి. ఆ రోజు కేసీఆర్ 10 సంవత్సరాల్లో తెలంగాణ ఆగం చేస్తే ఈయన 18 నెలల్లోనే నిరుద్యోగుల ఉసురు తీసుకున్నాడు. ఇవాళ ముగ్గురు గ్రూప్ 1 అమ్మాయిలు ఆత్మహత్య చేసుకున్నారు, అవునా కాదా? ఇవాళ ఇక్కడ ఉన్న పెద్దలంతా వాళ్ళు రాజకీయాలకు అతీతంగా మనం పిలిస్తే ఎందుకు వచ్చిరంటే మన బాధని చట్టసభల్లో ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లడం. ఇక్కడికి వచ్చిన పోలీసులు కానీ మీడియా మిత్రులు కానీ దయచేసి ఎండలో ఉండకండి, కొంచెం నీడకు రండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మనం ఒకటే చెప్పాలి, అయ్యా రేవంత్ రెడ్డి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ ఉద్యోగాలు ఊడగొడతామని. అందరు ఎమ్మెల్యేలకి మంత్రులకి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ ఉద్యోగాలు పక్కా, మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్ లో కాంగ్రెస్ గ్రాఫ్, ఎమ్మెల్సీ ఎలక్షన్ లో, ఎంపీ ఎలక్షన్లకు 8 సీట్లు పోయినాయి. పంచాయతీ ఎలక్షన్ లోపు మీరు నోటిఫికేషన్ ఇచ్చి ఖాళీలు భర్తీ చేయకపోతే ward member, MPTC, ZPTC, sarpanch, councillor, corporator దగ్గర నుంచి 50,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో నిరుద్యోగులకు అన్యాయం జరిగితే ఈ కాంగ్రెస్ పార్టీని బొందపెడదామా లేదా? ఖచ్చితంగా చెప్తున్నాం. ఇక్కడ ఉన్న బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, మిగతా ప్రజా సంఘాలు కానీ నిరుద్యోగులతోటే ఉంటారు. ఇక్కడ మన కృష్ణన్న గారు ఉన్నారు, అదేవిధంగా పృథ్వన్ ఉన్నాడు. మనం ఖచ్చితంగా ఈ యుద్ధాన్ని గెలవబోతున్నాం. మీరు దయచేసి ఈ పిడికిలు ఏ విధంగా అయితే ఏకంగా ఉంటుందో అట్లా కాండి. నిరుద్యోగి మేలుకో, విద్యార్థి మేలుకో,
తెలంగాణ మేలుకో.
మీరు దయచేసి ఉద్యమ పందా మారింది. గతంలో లాగా రాస్తారోకోలు, ధర్నాలు, ఆమరణ దీక్షలు చేయాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాని క్రియేటివ్గా వాడుకుందాం. ఢిల్లీలో 3000 పత్రికలు ఉంటాయి, 500 ఛానల్స్ ఉంటాయి. సోషల్ మీడియాలో రాహుల్ గాంధీ ఇజ్జత్ ఎట్లా తీయాలి, సోనియా గాంధీకి ఎట్లా పెట్టాలి పోస్టు, ప్రియాంక గాంధీకి ఎట్లా పెట్టాలి, ఇక్కడ అయిపోయింది. బీహార్లో, తమిళనాడులో నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, అక్కడ హామీలు ఇస్తున్నారు. తెలంగాణలో అన్ని జాబ్ క్యాలెండర్ అమలు చేసినట్టు. జాబ్ క్యాలెండర్ అమలైందా? మొదటి క్యాబినెట్ లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి, చేసిండా? మరి మాట ఆడి తప్పిన ఏమంటారు? అది ఏమంటారు ఆయనకే తెలుసు. ఆయన ఏమంటాడు? నేను గుంపు మేస్త్రి అంటాడు. గుంపు మేస్త్రి పని కూడా కమ్యూనికేషన్, కోఆర్డినేషన్ ఉంటుంది. గుంపు మేస్త్రి కింద కూలోళ్ళ దగ్గర నుంచి, కార్పెంటర్ దగ్గర నుంచి అందరితో కోఆర్డినేషన్ చేసుకోవాలి కదా. 18 నెలల్లో కనీసం మీతో చర్చలు చేయని ప్రభుత్వం ప్రభుత్వమా? డెమోక్రసీ అంటేనే డిబేట్, డిస్కషన్, డైలాగ్ ఉంటుంది. అలాంటిది రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు నిరుద్యోగులతో ఎందుకు చర్చలు జరపలేదు? కృతజ్ఞత లేని ముఖ్యమంత్రి. ఆయనేమో అహంకారంతో, నియంతృత్వంతో అంధకారంలోకి పోయిండు. ఈయనేమో